స్వప్న, వాడంతా మోసం చేస్తే తెగదెంపులు చేసుకుని విడాకులు తీసుకుని వచ్చేస్తావా?
ఏం చేయమంటారు డాడీ?
ఏం చేయటం ఏంటమ్మా? వాడి బ్రతుకు బయట పెట్టి వాడి డిగ్రీ డిగ్రీ క్యాన్సిల్ చేయించి వెధవని జైల్లో పెట్టించాలి కదమ్మా.
దానివల్ల ప్రయోజనం?
వాడి ప్రయోజనంతో మనకేం పని? అటువంటి వాడిని వదిలిపెట్టకూడదు. వాడి అంత చూసి కానీ తిరిగి రాను.
డాడీ, మనిషి అయితే తిట్టొచ్చు, పశువు అయితే కొట్టొచ్చు. మనిషి పశువు కాని వాణ్ణి ఏం చేస్తే మాత్రం ఏముంది డాడీ?
ఏముంటుందో ఏముండదో చూద్దువు గాని.
డాడీ, చూసేదే ఉంది. మీ అమ్మాయి జీవితం పాడైందని మరో అమ్మాయి జీవితాన్ని పాడు చేస్తారు, అంతేగా? డాడీ, ఏ అల్లరి కాకుండా ఆ అమ్మాయి కాపురం దారికొచ్చింది. మీరు వెళ్ళి అల్లరి పెడితే ఆ అమ్మాయిని కూడా వదిలేస్తాడు. అప్పుడేం సాధించినట్టు? ఎవరో ఒక్కరినైనా సుఖంగా ఉండనివ్వండి.
మరి నీ బ్రతుకు ఏమవుతుందమ్మా?
కాపురం చేస్తే తప్ప ఆడది బ్రతకలేదా డాడీ? నువ్వు ఒకందుకు చదివించావు, నేను ఒకందుకు చదివాను. ఇప్పుడు ఆ చదువు మరొకందుకు ఉపయోగపడుతుంది.
రండి రండి, కూర్చోండి కూర్చోండి. తులసి, తులసి, వాళ్ళు వచ్చారు, కాఫీ కూల్ డ్రింక్ తీసుకురా.
ఎవరండి?
అబ్బాయిని చూడడానికి పెళ్లివారు.
పెళ్లివారా?
అవునే.
అదేమిటండి, వాడు పద్మం పెళ్లి చేసుకోబోతున్నాడు.
ఎవతలే ఆ మొగుడు చచ్చిందానా? ఆడు చేసుకుంటానంటే మాత్రం నేను ఒప్పుకోవద్దు.
వాడికి ఇష్టమైన తర్వాత కాదనటానికి మనమెవరు అండి?
ఎవరు అయితే తల్లిదండ్రులు. ఏ మనల్ని కాదని పెళ్లి చేసుకుంటాడా? అంత మగాడా?
వాడి గురించి మీకెందుకులేండి.
ఎందుకంటే ఎందుకంటే కొడుకు గురించి తండ్రి కాక ఇంకెవరికి? అప్పుడేదో తెలుసో తెలియక చేతిలో ఉన్నదంతా పోగొట్టుకున్నాం. ఆడు సంపాదిస్తున్నప్పుడైనా అప్పులను తీర్చుకోవచ్చుగా. ఈ సంబంధం చేసుకుంటే దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఇస్తారు. దాంతో అప్పులన్నీ తీర్చేయచ్చు, చేతిలో నాలుగు డబ్బులు పట్టుకోవచ్చు. ఆ పిచ్చిదాన్ని కట్టుకుంటే ఏమొస్తుంది? పైగా ఆ పిల్ల గురించి ఇదిలో రకరకాలుగా అనుకుంటున్నారు. దాని గుణం ఏం మంచిది కాదుట.
Mister Prabhakaram, get out. I say get out. ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉంటాను వెళ్ళి. వెళ్ళు, బయటికి వెళ్ళు. You get out.